Welcome to D Y News. నేను Neelima. Today's news details.
Model school వీడ్కోలు సమావేశం vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలోని Model School ఎస్హెచ్ఓ శ్రీదేవితో పాటు ఇప్పటి వరకు పూడూరు మోడల్ స్కూల్లో పనిచేసిన టీచర్లను వేరు వేరు మోడల్ స్కూళ్లలోకి ట్రాన్స్ఫర్ చేశారు. ఈరోజు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మాజీ సర్పంచ్ జె రాములు, మాజీ ఎంపీటీసీ సురేందర్ ముదిరాజ్, మిగతా టీచర్లు అలాగే స్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చో, కూర్చోనా? ఖాళీ ఒకటి ఖాళీ ఉంది, తీసేయలేకపోతే.
Next, I would like to invite Valentina Madam for receiving the memento. Next, I would like to Next, I would like to invite Madhav Madam for Next, I would.
లైక్ ఒక ఇమేజ్ క్రియేట్ అయిందన్నమాట. ఇదంతా కూడా మీ అందరి వల్ల, తర్వాత ఇక్కడ పనిచేసినటువంటి టీచర్స్ వల్ల. సో ఇవాళ మీ అందరి అభిమానం, ప్రేమ చూస్తుంటే అసలు మాటలు రావట్లేదు. I feel like crying from morning. So morning car దిగినప్పటి నుంచి కూడా లైక్ దుఃఖం దుఃఖంగానే ఉన్నది. So I wish you all the best for your future prospects and endeavours. నేను మార్నింగ్ చెప్పాను, పొద్దున ఆ, నేను మాట్లాడేటప్పుడు ఇద్దరు టీచర్స్ రాలేదు, నేను వాళ్ళిద్దరి గురించి మాట్లాడతానని చెప్పాను. So now I feel privileged to speak about Madhavi, our chemistry P G T. So moreover, మాధవితో నా జర్నీ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయ్యింది. So we used to start at six thirty A M in the morning. ప్రతిరోజు ఏ ట్రైన్ ఎక్కుదాము, ఎన్ని గంటలకు స్కూల్కి వెళ్దాము, ఇవే ఉండేవి మా ఆలోచనలు. ఇంకా ఏం చేద్దాము, ఇంకా ఈ ల్యాబ్ ఏం చేద్దాము, ఇంకా పిల్లలకి ఏం చేద్దాము, ఎలా ఎగ్జామ్స్ పెడదాము, ఎలా మంచి రిజల్ట్స్ తీసుకొస్తాము, ఇలా పొద్దున్న నుంచి ఈవినింగ్ ఇంటికి చేరే సెవెన్ ఓ క్లాక్ వరకు కూడా మీ గురించి ఆలోచించే వాళ్ళము. సో ఆ ల్యాబ్ అలా ఉండడానికి కారణం మాధవి. సో తను ఎప్పుడు నవ్వుతూ, సంతోషంగా, సిన్సియర్గా క్లాస్కి అటెండ్ అవుతూ, సిలబస్ ఇన్ టైంలో కంప్లీట్ చేయటం కానీ, ఏ వర్క్ ఇచ్చినా కూడా, రేపు ఒక సైన్స్ ఫెయిర్ ఉంది మాది, మనం అటెండ్ అటెండ్ అవ్వాలి అక్కడ అంటే ఇమీడియట్గా ఏదో ఒక ప్రాజెక్ట్ చేతిలోకి తీసుకొని మిమ్మల్ని తీసుకెళ్ళడం. ఆ విధంగా మనకి కేజీ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు కూడా ఒక ప్రాజెక్ట్, ఒక సైన్స్ ఫెయిర్ కండక్ట్ చేశారు త్రీ ఇయర్స్ బ్యాక్. దానికి ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేనే తీసుకొని వెళ్ళింది పవన్. ఇప్పుడు వచ్చాడు పవన్, ఇవాళ వచ్చాడు, అదే పవన్ ఇవాళ వచ్చాడు. సో ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ చూడటము చాలా చాలా హ్యాపీగా ఉంది. మా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ నవీన్, ఆ, నాయక్.
And all the P G Ts, T G Ts, like local leaders from T S M S Pudur, from Pudur village, our M P T C, P T C Surendra sir, ex-Sarpanch Ramulu sir, and other distinguished guests, press reporters, and all the ex-students of T S M S Pudur, a heartily welcome to you all. First నేను భావిస్తూ ఉంటాను. నేను ఎప్పుడు కూడా vikarabad వచ్చింది అని ఫస్ట్లో అసలు ఇక్కడ ఉండే టీచర్స్ అందరూ కూడా మేము పూడూరు అంటే ఇది మేడ్చల్లో ఒక పూడూరు ఉండేది. ఆ పూడూరు మేము అందరం ఫస్ట్ ఆఫ్ చేసుకున్నాం. యాక్చువల్గా పూడూరు అంటే vikarabad డిస్ట్రిక్ట్లో ఉంటుందని మాకెవరికీ తెలియదు. మేమందరం ఆఫ్ చేసుకునేటప్పుడు చేవెళ్ళ అవన్నీ కూడా కా- మేమందరము తెలియక పూడూరు అంటే మేడ్చల్ దగ్గర ఉండే చాలా చేసుకున్నాం అనమాట. కానీ ఇక్కడికి వచ్చాక ఇక్కడ అసలు ఈ బిల్డింగ్ లేదు, ఏం లేదు. మేము ఒక మండల్ పరిషత్ స్కూల్ జెడ్పీ ఎంపీపీ మన్నెగూడ స్కూల్లో ఫస్ట్ మా ప్రస్థానం అక్కడ like two forty children with us. మాకు వందల మంది స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు మాతో. ఈ స్కూల్ సో ఈరోజు school strength seven hundred ten. So two ఫార్టీతో మొదలైనటువంటి మా ప్రయాణం ఇవాళ ఈ స్కూల్కి ఏడు వందల మంది పది ఏడు వందల పది మంది పిల్లలు వచ్చేలాగా చేసింది. ఇదంతా కూడా ఇక్కడ వర్క్ చేసినటువంటి స్టాఫ్ యొక్క కృషి. సో స్కూల్కి నెమ్మది నెమ్మదిగా మంచి పేరు రావడం జరిగింది. బాగా టీచ్ చేస్తారు అనేసి, తర్వాత మంచి రిజల్ట్స్ వస్తాయి అని నెమ్మది నెమ్మదిగా స్ట్రెంత్ ఇంక్రీజ్ అయింది. టూ థౌజండ్ నైన్టీన్లో like we have started hostel. Hostel start అయ్యాక హాస్టల్కి ఇంటర్మీడియట్లో మంచి మంచి పిల్లలు జాయిన్ అయ్యారు. సో వాళ్ళందరి మూలాన మంచి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.